నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ Gandhi.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ బసంత్ నగర్ ఫ్లైఓవర్ సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న దారి మైసమ్మ గుడి అభివృద్ధి పనులను ఈరోజు పర్యవేక్షించారు. స్థానిక ప్రజల ఆధ్యాత్మిక విశ్వాసానికి కేంద్రమైన ఈ ఆలయం చుట్టుపక్కల సౌకర్యాలను విస్తృతంగా అభివృద్ధి చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేసుకునేలా అన్ని ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. ప్రజల అభ్యర్థన మేరకు మైసమ్మ గుడి అభివృద్ధిని ప్రాధాన్యత తీసుకున్నామని, భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత ఆకర్షణీయమైన ఆధ్యాత్మిక క్షేత్రంగా రూపుదిద్దుతామని ఆయన అన్నారు. సీనియర్ ఐఏఎస్ అధికారి, మధ్యప్రదేశ్ స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరికి రామగుండం రైల్వే స్టేషన్లో పలు పక్షాలు ఘనంగా స్వాగతం పలికాయి. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, పరికిపండ్ల రామ్ నరహరిరావు, పానుగంటి రాయలింగు, కొంకటి సిద్ధు, ఆలయ foundation C E O Titla Ramesh Babu, deputy C E O Mittapalli Rajendra Kumar, Kulukuri Venkatesh, Eerla Srinivas, Ramancha Parikipandla Suman, Parikipandla Bittu తదితరులు ఉన్నారు. సింగరేణిలో దసరా సెలవును అక్టోబర్ రెండుకు బదులుగా మూడుకు మార్చాలని డిమాండ్ చేస్తూ Singareni Collieries Workers Union A I T U C R G one branch ఆధ్వర్యంలో గనులు, డిపార్ట్మెంట్స్, ఓసీపీ ఫైళ్లలో అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని Singareni Collieries Workers Union R G one branch ఉపాధ్యక్షులు మాదన మహేష్, సహాయ కార్యదర్శి రంగు శ్రీను పేర్కొన్నారు. ఈరోజు జీడీకే టూ ఇంక్లైన్లో ఏరియా హాస్పిటల్లో వారు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చిన అనంతరం మాట్లాడుతూ, తెలంగాణలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే దసరా పండుగ జాతిపిత మహాత్ముడైన గాంధీ జయంతి అక్టోబర్ రెండున రావడం దసరా పండుగను అత్యంత వైభవంగా సింగరేణి ఉద్యోగులు జరుపుకుంటకు ఇబ్బందిగా మారిందని అన్నారు. పండుగ రోజున గన్లపైన మేకలతో మైసమ్మ పూజలు చేస్తూ సంవత్సర కాలమంతా నిర్దేశిత లక్ష్య సాధనలో మాకు ఎటువంటి ప్రమాదాలు జరగరాదని భావోద్వేగంతో భక్తి పారవశ్యంతో అమ్మవారిని కోరుకుంటారని వారన్నారు. ఆ సందర్భంగా అమ్మవారి మొక్కు తీర్చుకునేటప్పుడు మద్యం ప్రధాన భూమిక పోషిస్తుందని, పూజకు సంబంధించిన అవసరమైన ప్రధాన వనరులు అక్టోబర్ రెండు తారీఖున మహాత్మా గాంధీ జయంతి కారణంగా నిషేధించబడినవని వారు తెలిపారు. అందువల్ల ఉద్యోగుల కోరిక మన్నించి యాజమాన్య సహృదయంతో ఆలోచించి కార్మికుల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని అక్టోబర్ రెండో తారీఖున వచ్చిన దసరా పండుగను అక్టోబర్ మూడో తారీఖున మార్చాలని సింగరేణిలో కార్మిక వర్గం కోరుకుంటున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు సిద్ధమల్లరాజు, సిర్ర మల్లికార్జున్, భోగ సతీష్ బాబు, గండి ప్రసాద్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, కారంపూడి వెంకన్న, అజీం పాషా, ఎరవెల్లి రాజయ్య, గుర్రం ప్రభుదాస్, చంద తిరుపతి, నాయని శంకర్, గుడిసెల నరేష్, ఎం చక్రపాణి, చెప్పియాల భాస్కర్ తదితరులు ఉన్నారు.
మార్చాలి దసరా సెలవు దినాన్ని మూడు తారీఖు మార్చాలి. దసరా దినాన్ని మార్చాలని మూడు తారీఖు మార్చాలి. దసరా సెలవు దినాన్ని మూడు తారీఖు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి. మార్చాలి దసరా సెలవు దినాన్ని మార్చాలి, మార్చాలి దసరా సెలవు దినాన్ని మూడో తారీఖు మార్చాలి. దసరా సెలవు దినాన్ని మూడో తారీఖు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పండుగ మించిన పండుగ ఏది లేదు. అందుకోసం మేము దీన్ని ఏఐటీసీ యూనియన్ తరఫున ప్రధానంగా డిమాండ్ ఏంటంటే దీన్ని మూడో తారీఖు నాడు మార్చాలని చెప్పేసి అన్ని మైన్లల్లా ఏఐటీసీ నాయకత్వాన మెమోరాండం ఏ జరుగుతుంది. దయచేసి మన కార్మికులందరూ కూడా దీన్ని సహకరించాలని చెప్పేసి మనవి చేస్తూ.
రామగుండం నియోజకవర్గ మహిళామణులకు సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలను బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి తెలిపారు. తెలంగాణ సంస్కృతిలో అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటైన బతుకమ్మ పండుగ సామాజిక ఐక్యతకు, సాంప్రదాయ వారసత్వానికి ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. మహిళలు పూలతో అలంకరించి పాటలతో ఆడిపాడే ఈ వేడుకల్లో ఉన్న అర్థం మన సంస్కృతికి ప్రత్యేకనిచ్చే అంశమని అన్నారు.
రామగుండం నియోజకవర్గ మా అక్క చెల్లెళ్ళు, నా తోటి ఆడబిడ్డలందరికీ హృదయపూర్వక సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షల్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఈ పూలతో కొలిచేటువంటి పండగ ప్రతిరోజు మనం దేవుణ్ణి పూలతో పూజిస్తాం, కానీ ఆ పూలనే దేవుడిగా భావించి చేసుకునేటువంటి ఈ పండగ కొరకు మీరు ఏడాదంతా ఎదురు చూస్తూ ఎంతో ఆనందంగా ఐక్యతతో జరుపుకునేటువంటి ఈ పండగ మీ ఇంద మీ అందరి జీవితాల్లో సంతోషాన్ని మంచిని అందించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ జీఎస్టీలో మార్పులు తీసుకొస్తూ ఇది పొదుపు పండుగగా మనం వాడుకునేటువంటి నిత్యావసర సరుకులు కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన స్టడీ మెటీరియల్ కావచ్చు, రైతులకు సంబంధించిన పనిముట్లు కావచ్చు, ఇట్లా మనం కొనుగోలు చేసేటువంటి వాహనాలు కావచ్చు, అన్నిట్లో కూడా జీఎస్టీలో భారీ తగ్గింపులు చేస్తూ మనందరికీ కూడా పండగని ఈ పొదుపు పండగగా ఈరోజు అందించడం అనేది చాలా శుభ పరిణామంగా భావిస్తూ, మరి ముఖ్యంగా మనం దసరా దసరా పండగ కావచ్చు, దీపావళి పండగ కావచ్చు, చెడుపై మంచి సాధించిన దానికి ప్రతీకగా మనం జరుపుకుంటాం. కాబట్టి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మీకంతా మంచి జరగాలని, మీరు అనుకున్నటువంటి ప్రతి ఆకాంక్ష కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.